షర్మిలతో పాటు అనన్య కూడా రూమ్ నుంచి నెమ్మదిగా బయటకొచ్చింది. ఆమె మొహం కొంచెం నీరసంగా ఉంది. డాక్టర్ని మీట్ అవడానికి రాజీవ్ వెళ్లడంతో అతను వాళ్లతో లేడు. అభినవ్ వైపు కోపంగా చూస్తూ, మేము ఇంటికెళ్తున్నాం, నువ్వు ఎలా వస్తావేమో నీ ఇష్టం అని కూతుర్ని జాగ్రత్తగా పట్టుకుని పదమ్మా అంటూ లిఫ్ట్ వైపు అడుగులు వేసింది షర్మిల. ఆ క్షణం అనన్య చూసిన చూపు అభినవ్ని చాలా గాయపరిచింది. లిఫ్ట్ కిందకి వెళ్ళగానే గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. నేను లైఫ్ మొత్తం కష్టపడినా వీళ్లు నన్ను మనిషిగా గుర్తించరేమో అనుకున్నాడు. అప్పుడే వెనక నుంచి వచ్చిన రాజీవ్, ఏంటి ఇక్కడున్నావు? షర్మిల అనన్య ఎక్కడికెళ్లారు అని అడిగాడు. వాళ్ళిద్దరూ ఇప్పుడే వెళ్ళిపోయారు అని సమాధానం చెప్పాడు అభినవ్. షర్మిల అభినవ్ని అవమానించుంటుందని అర్థం చేసుకున్న రాజీవ్ ఏం మాట్లాడకుండా అనన్య కార్ కీస్ని అభినవ్ చేతిలో పెట్టి ఇంటికి రా అనేసి వెళ్ళిపోయాడు. ఈ ఫ్యామిలీలో కొంచెం సెన్సిబుల్గా ఆలోచించేది, నాపై కన్సర్న్ చూపించేది ఈయనొక్కడే అనుకుంటూ పార్కింగ్కి చేరుకున్న అభినవ్ అనన్య కారులో కూర్చున్నాడు. అతను కార్ స్టార్ట్ చేయబోతూ ఉండగా అరియానాకు కాల్ చేయలేదు అన్న విషయం గుర్తొచ్చింది. ఇంటికి వెళ్తే మాట్లాడే ప్రైవసీ ఉండదు కాబట్టి వెంటనే విజిటింగ్ కార్డు తీసి ఆమె నెంబర్కి డయల్ చేశాడు. జస్ట్ ఒక్క రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేసింది అరియానా. అభినవ్ హలో కూడా అనకముందే, నా కాల్ చేయడానికి ఇంకొక నిమిషం లేట్ చేసినా కూడా నిన్ను చంపేసేదాన్ని అని పొగరుగా అంది. అభినవ్ సర్ప్రైజ్ అయ్యాడు. నేను హలో అనలేదు, నా పేరు చెప్పలేదు, అయినా కూడా నన్ను గుర్తుపట్టావా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఎస్, నా పర్మిషన్ లేకుండా నాకు కాల్ చేసే ధైర్యం ఈ భూమి మీద ఎవ్వరికీ లేదు. ఒక్క టైగర్కి మాత్రమే ఆ హక్కుంది అని ప్రౌడ్గా అంది అరియానా. నిన్న చెప్పడం మర్చిపోయాను, కానీ నువ్వు చాలా పెద్దదానివైపోయావు నందిత అని కొంటెగా అన్నాడు. ఆ మాట అరియానాని డిస్టర్బ్ చేసింది. ప్లీజ్ అభినవ్, నన్ను నందిత అని పిలవద్దు అని బాధగా అంది. ఏ, ఎందుకు పిలవకూడదు? నీ అసలు పేరు నందితాయే కదా అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. నో అభి, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నా జీవితం మారిపోయింది. అంతా చెల్లాచెదురైపోయింది. ఈ ప్రపంచానికి నేను అరియానాని మాత్రమే. ఇప్పుడు నువ్వు అభినవ్ నుంచి టైగర్గా మారినట్లు నేను కూడా మారిపోయాను అని చెప్పింది అరియానా. ఆమె మాట హండ్రెడ్ పర్సెంట్ నిజం అని అభినవ్కి అనిపించింది. తన తండ్రి చాలా పెద్ద మాఫియాకి చెందినవాడని, తను కూడా ఆ ప్రపంచంలోకి అడుగుపెట్టాల్సొస్తుందని అభినవ్ ఎప్పుడూ అనుకోలేదు. అక్రమ్ని కలిసినప్పట్నుంచి జరిగిందంతా ఒక కలలా అనిపిస్తోంది. ఏంటి సైలెంట్ అయ్యావు అని అరియానా అడగడంతో, ఏం లేదు అన్నాడు అభినవ్. ఏం చేస్తున్నావు అభినవ్? ఖాళీగా ఉంటే మా ఇంటికి రావచ్చు కదా అని ఆహ్వానించింది అరియానా. అంత ఈజీగా ఎవ్వరికీ చనువివ్వని అరియానా తనని డైరెక్ట్గా ఇంటికి రమ్మని పిలుస్తుందని ఊహించని అభినవ్ షాక్ అయ్యాడు.
అరియానా ఇంటికి అభినవ్ వెళ్తాడా? ఆమెకు తన పెళ్లి గురించి చెప్తాడా? అభినవ్ మీద చాందిని ఉద్దేశం ఏంటి? ఆమె ఎందుకు అతని గురించి డీటెయిల్స్ అడుగుతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.